హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నన్ను సపోర్ట్ చేస్తున్న చాలామందికి చాలా thanks అండి. కానీ నాకు ఎప్పుడైనా ఒకసారి ఎట్లా comments వచ్చినప్పుడు మాత్రం భలే బాధేసిద్ది, కోపం కూడా వచ్చిద్ది. సో ప్రతి విషయము మీరు చెప్పాలా, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునేది చెప్పాలా, అవసరమా, అన్నీ అవసరమా అని అయితే comments చేస్తూ ఉంటారు.
మార్నింగ్ తల్లి. ఏయ్ తిరుగు. గుడ్ మార్నింగ్ అంటే తిరిగి పడుకుంటున్నాడు. నిద్రపోయావా నువ్వు? ఏయ్ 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 నిద్రపోయావా?
కొంచెం అమ్మ చూపించు కొంచెం అటు తిరిగి అది కొంచెం
ఎలా నిద్రపోతున్నావు నువ్వు చూపించు.
చెప్పి ఇక్కడ వద్దు, పాస్ ఉంది. అటు అటు తిరిగి అటు తిరిగి కొంచెం ఇటు పాస్ ఉంది.
హెత్విక్ జష్ అన్నావుగా, నిద్రలేకలే. ఏ బాబు లేవు.
ఇంకా హవి గారు నిద్ర లేచారు చూసారు కదా. ఇంక ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకున్నాము, టిఫిన్కి ఏమీ వేయలేదు. ఈ ఇల్లు అయితే ఎలా ఉండమంటే అలా ఉంది. కొంచెం లేట్గా లేచిన చాలు అసలు పనే అవ్వనట్టు ఉండిద్ది, హడావిడి హడావిడిగా ఉండిద్ది. ఇక హవి నిద్ర లేగానే బ్రష్ చేపించేసి ఇదిగోండి ఇట్లయితే ఫుడ్ పెట్టేస్తాము. సో ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని నేను ఇంత పబ్లిక్గా చెప్పడం అనేది సో నా ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేస్తేనే జరుగుతుందండి. హాస్పిటల్కి వెళ్ళి చెప్పాలా, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునే చెప్పాలా, అది చెప్పాలా, ఇది చెప్పాలా అని అయితే comments చేస్తారు. మీకు తెలుసా అసలు ఇప్పుడు నేను ఒక పెట్టే వీడియోతో ఎంతమంది నాకు కనెక్ట్ అవుతారో, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ నాతోటి చెప్పుకుంటారు. నాకు పెళ్ళై పదేళ్ళు అయింది, పద్నాలుగేళ్ళు అయింది, నాకు ఎప్పుడు ఆ మూమెంట్ వస్తుంది, నాకు సక్సెస్ అయింది అని చెప్పేసి వాళ్ళకి నేను ఒక హోప్ని ఇస్తున్నా. అది మీకు తెలియట్లేదు. వాళ్ళకి నేను ఒక హోప్ని ఇస్తున్నా. ఓకే, పీసీఓడి ఉన్నా సరే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంది, ఈ అక్క సెవెన్ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యింది, తర్వాత బాబు పుట్టాడు, బాబు చక్కగా ఆడుకుంటాడు, యాక్టివ్గా ఉన్నాడు, ఓకే మాకు కూడా పిల్లలు పుడతారు అని చెప్పి వాళ్ళకి నేను ఒక హోప్ ఇస్తున్నాను. ప్రతిదీ చెప్పాలా ప్రతిదీ చెప్పాలా అని కొంతమంది అయితే ఎంత వర్స్ట్ comments పెట్టారంటే ఇన్స్టాలో. సో ఇవి కూడా నేను చెప్తున్నాను అంటే ఇంకా చూడండి మీరు మా ఫ్యామిలీ నన్ను ఎంత సపోర్ట్ చేస్తున్నారు, ఎంత ఇది చేస్తున్నారు. ప్రతి విషయాన్ని నేను ఇంత పబ్లిక్గా చెప్పడం అంటే అంత ఈజీ కాదండి అసలు. అలాగే పట్టుకోను కూర్చున్నాడు,
వస్తున్నా మళ్ళీ వస్తున్నా బంగారం, వేస్తావా నాకు? సరే దా.
కింద కూడా పెట్టట్లా అని చెప్పి గన్నుతో పేలుస్తున్నాడు నిన్ను. తల్లి అవునా నాన్న పేల్చావా గన్నుతోటి? అది గన్నా నీకు? పెన్ను పెన్ను గన్ను రెండు విసిరేసాడు. దా దిగు దిగు తీసుకో, దా దిగు దిగు, పో వెళ్ళు, తీసుకో తీసుకో, పద బాయ్ చెప్పు నాన్నకి. ఓయ్ బాబు నువ్వు ఆఫీసా? వెనకే ఉన్నాడు, వెనకే ఆయన. ఇప్పుడు ఆఫీస్కి అక్కడే షూస్ చేసుకుంటావు కాబట్టి ఆయన కూడా అక్కడే షూస్ చెప్పులు వేసుకోవాలా? అలా అక్కడ వేసుకోవచ్చుగా నాన్న, వద్దు
సరే బాయ్.
కరెంట్ లేదా?
కింద ఓపెన్ చేసుకో.
సర్దికి వెళ్ళిపోపో, బాయ్. అయ్యే కింద చూడు, ఆటోలో ఎవరు వచ్చారు. అవి ఆటోలో చూడు ఎవరు వచ్చారు. అమ్మ ఆటోలో చూడు, చిన్న పాప వచ్చింది చూడు, చిన్న పప్పి ఉంది అందులో, చిన్న పప్పి ఉంది చూడు, అక్కడ చూడు. అమ్మ ఆటో వెళ్ళిపోతుంది ఆయన. ఏదైనా ఒక విషయాన్ని, అది నా పర్సనల్ హెల్త్ ప్రాబ్లమ్స్ని నలుగురిలో చెప్పుకోవడం వల్ల నాకేమొస్తుంది చెప్పండి. చాలామంది అన్నీ కూడా రహస్యంగా ఉంచుకుంటారు, అసలు ఏ ప్రాబ్లమ్ని కూడా చెప్పరు. ఒకవేళ నా ప్రాబ్లం ఎవరికైనా తెలుసు అంటే నా చుట్టుపక్కల ఉన్న ఒక పది మందికో ఇరవై మందికో తెలిసిద్ది. కానీ ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా లక్షల మందికి తెలుస్తుంది. ఓకే, ఈమెకు పీసీఓడి ఉంది, ఈమెకు ప్రెగ్నెన్సీ రాలేదు, ఈమె ఈ మెడిసిన్స్ వాడింది, ఈ ట్రీట్మెంట్ తీసుకుంది అని చెప్పి అందరికీ తెలుస్తుంది. సో దానివల్ల నాకు వచ్చే లాభం ఏంటి చెప్పండి? నా హెల్త్ ప్రాబ్లమ్స్ మీ ముందు పెట్టుకుంటే నాకేంటి లాభం? నేను ఎందుకు చెప్తున్నాను? నాలాగే ఎవరైనా సఫర్ అయ్యే స్టేజ్లో ఉంటే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, ఓకేనా? వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది, వాళ్ళు ఎంతో కొంత హోప్ తీసుకుంటారు, ఓకే అని చెప్పి ధైర్యంగా ఉంటారని చెప్పి నేను నా ఓన్లీ మోటివ్ నా ఛానల్లో ఇవన్నీ చెప్పడానికి కారణం. నాలాగే ఎంతోమంది స్ట్రగుల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. నాకు పెళ్ళైన కొత్తలో పీసీఓడి అంటే అవేర్నెస్ కూడా లేదు. ఇప్పుడు చాలా వీడియోస్ చాలామంది వచ్చేసారు నాలాగే. సో నా నా జర్నీ నా నాదే కదా, వేరే వాళ్ళ జర్నీ ఇంకొకలా ఉంటుంది, ఒక్కొక్కరి జర్నీ ఒక్కొక్కలా ఉంటుంది. సో నా జర్నీ నేను చెప్తున్నాను, నాకు ఏదైతే జరిగిందో అది నేను చెప్తున్నాను, నా లైఫ్లో ఏదైతే జరుగుతుందో అదే నేను చూపిస్తాను. ఎందుకంటే ఇది నా వ్లాగింగ్ ఛానల్ కదా. సో వ్లాగింగ్ ఛానల్ అంటే ఏంటి? నా లైఫ్లో జరిగే చెప్పడమే కదా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇంట్రెస్ట్ లేదనుకోండి స్కిప్ చేయండి. పదమ్మా, పద, ఎక్కువ పద. అట్లా కాదు, ఎదరకు తిరిగి ఎక్కు, సరిగా తిరుగు, అది వెరీ గుడ్, ఎక్కు. సరేపా, పదా. అంతేగాని వచ్చేసి కామెంట్లు పెట్టేసి వినకుండా చూడకుండా ఏదేదో పెడతా ఉంటారు. అలానే అందరూ పెట్టారని కాదు, పెట్టిన వాళ్ళకి సమాధానం ఇలాగ అన్నీ చెప్పడానికి నా ఫ్యామిలీ నన్ను ఎంత సపోర్ట్ చేస్తే నేను ఇవన్నీ చెప్పగలుగుతున్నానని మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. సో మీకు ఇష్టమైతేనే చూడండి, ఇష్టం లేదు మీకు అవసరం లేని టాపిక్ అంటే స్కిప్ చేసేయచ్చు కదా, అది ఇంకా ఈజీ కదా. సో అందుకే నాకు చెప్పాలనిపించింది. నా చెప్పడం వల్ల నాకేంటి లాభం చెప్పండి? ఇదంతా చేయడం వల్ల నాకేం లాభం లేదు, బట్ అవేర్నెస్ వస్తుంది, ధైర్యంగా ఉంటారనే తప్పించి నాకు ఇంకే ఇది లేదు. సో దీన్ని పాజిటివ్ వేలోనే చాలామంది తీసుకున్నారు. ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, నాతోటి ఎంతమంది పీసీఓడి రిలేటెడ్ వాళ్ళు నాతో కనెక్ట్ అయ్యి నాకు మెసేజెస్ చేసి నాతోటి మాట్లాడి వాళ్ళు ధైర్యంగా ఉంటున్నారు. నాకు చెప్పాలి అంటే Karnataka నుండి ఒక సిస్టర్ కాల్ చేసింది. సో తన ప్రాబ్లమ్స్ అన్నీ వన్ అవర్ మాట్లాడింది నాతోటి.
సో పీసీఓడి గురించి ఎట్లా ఫేస్ చేసింది ఏంటి అవన్నీ కూడా. స్టిల్ తనకి మ్యారేజ్ టూ ఇయర్సే, బట్ అదొక ఫేజ్ అనమాట. సో నేను ఎలా ఫేస్ చేశాను, వాళ్ళు కూడా అంతే కష్టపడి ఉంటారు కదా, మీరు ఏమేం కష్టాలు పడ్డారు అన్నట్టు తెలుసుకుంటారు వాళ్ళు కూడా. సో దీనివల్ల నేను జనాల్లోకి వెళ్ళి వాళ్ళతోటి కనెక్ట్ అయ్యి వాళ్ళకు కూడా హోప్ని అయితే ఇస్తున్నాను, కానీ నేనేమి ఎవరికి నష్టం చేయట్లేదు, తప్పేం చేయట్లేదు అని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు హవి ఎంతలా విసిగిస్తున్నాడంటే బాబోయ్, అస్సలు నిద్రపోవట్లేదు. టూ ఓ క్లాక్ వరకు అన్నం కూడా తినకుండా నన్ను తిననీయకుండా చేశాడు. ఆయన తినట్లా, నన్ను తినేవట్లా. చిక్కుడుకాయ కూర వండాను కదా, నాకు అంతగా నచ్చదు, కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకొని తింటున్నా. ఆయన అస్సలు నిద్రపోవట్లేదు అబ్బా, ఫుల్ ఇసుకిచ్చేస్తున్నాడు నన్ను, ఎంత ఇసుకిస్తున్నాడో.
నిద్రపోవా నువ్వు?
Mama, mama.
నీకు ఈరోజు నిద్ర రాలేదా? నన్ను కూర్చొని ఇట్లా నుంచొని ఇట్లా, ఏంది ఇది ఇల్లేనా? ఓ ఓ ఏంది? ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు? అరే ఖచ్చితంగా పన్నెండున్నర ఒంటి గంట నుంచి ఇదే పంచాయతీ. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? మూడు. ఫోన్ కూడా పడేసాను ఆయన. మూడు పావు అయ్యింది. నన్ను ఏమి చేయని అట్లా, అన్నం కూడా తినలేదు. ఎట్లా కొట్లా రెండింటికి తిన్నాను. అక్కడి నుంచి మామూలుగా అయితే పడుకుంటాడు ఈ టైంకి, వాయిస్ ఓవర్స్ ఇచ్చుకొని ఎడిటింగ్ చేసుకుంటా. ఈరోజు ఏంటో అయ్యగారికి నిద్ర రాలేదు, ఇంకా అలాగే తిరుగుతున్నాడు, అన్నం కూడా తినకుండా తిరుగుతున్నాడు. ఏయ్ బాబు, ఏ బాబు, ఏయ్ లే, ఏం తింటున్నావు? ఏంటిది? బూందీనా? బాగుందా? అన్నం తినకుండా ఈరోజు రకరకాలుగా తింటా, నిద్రపోకుండా నన్ను ఇది చేస్తున్నావా? ఎలా ఉంది? కారంగా ఉందా? కేలకు మూడున్నరకి నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత ఇంకా నేను కొంతసేపు నేను కూడా పడుకున్నా. ఇంకా నాకు మడాలైతే బాగా నొప్పులు వస్తున్నాయి అని చెప్తున్నా కదా, అందుకనే రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి పడుకున్నా. ఇంకా దాని తర్వాత నాలుగు బ్రెడ్లు మిగిలిన పొద్దున బ్రెడ్ ఆమ్లెట్ వేసిన తర్వాత మా ఆయన అన్నాడు, బ్రెడ్ హల్వా చేద్దామా అని అన్నారు. సరేలే ఎలాగో ఫ్రైడేనే కదా, మా ఆయన వచ్చేలోపు చేసి పెడదామని చెప్పి అయితే ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. తెలిసిందే కదా అందరికీ, పెద్ద కష్టమైన ప్రాసెస్ ఏం కాదు. అదేంటో మా ఆయన బర్త్డేకి అయితే అసలు ఏమీ కుదరలేదు. ఈ రోజైనా బాగా వచ్చిద్దా రాదా అని టెన్షన్గా అయితే స్టార్ట్ చేశా. సో బ్రెడ్స్ని నేతిలో అయితే వేయించేసుకుంటున్నాను. నెయ్యి అయితే దండిగా ఉండిద్ది కదా మనకి ఇంట్లో హవి గురించి, లేదంటే అసలు తెచ్చుకోము. ఇప్పుడు హవి కోసం అని చెప్పి తెచ్చుకొని కొంచెమే నెయ్యి అయితే వేసుకొని దానిలోనే రెండు బ్రెడ్స్ కూడా నాలుగు బ్రెడ్స్ కూడా డిప్ చేసి అయితే ఫ్రై చేసిన తర్వాత నెయ్యే మిగలలేదు, అట్లయితే అయిపోయింది. ఇంకా మంచిగా దర్శిని కూడా వచ్చింది అదే టయానికి, ఇంకా వీడియో తీస్తాననింది. సో ఇంకా సరే ఉంది కదా, ఇంకా హవి అయితే నిద్ర ఇంకా లెగలేదు. సో త్రీ థర్టీకి అట్లా పడుకున్నాడు కదా, అప్పటికే ఫైవ్ థర్టీ పైన అయింది. ఓర్ నాయన ఎక్కడ లెగుస్తాడని సైలెంట్గా గప్చుప్గా చేస్తున్నాం. బ్రెడ్స్ వేపేసిన తర్వాత జీడిపప్పులు కూడా వేపేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనము షుగర్ వేసుకొని ఒక వన్ కప్ షుగర్కి టూ కప్స్ వాటర్ అయితే పోసుకోవాలి. సో అది బాగా మరుగుతుంది అన్నప్పుడు ఈ బ్రెడ్స్ కూడా వేసేసి బాగా మరిగించుకోవాలి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత బ్రెడ్స్ కూడా వేసి మరిగించుకోవడమే. నాకు తెలిసి ప్రాసెస్ అందరికీ తెలిసే ఉండిద్ది, కానీ ఈరోజు మీరు ఆల్రెడీ నిన్న షార్ట్లోనే చూస్తారు కదా బ్రెడ్ హల్వా ఎంత బాగా వచ్చిందో. సో ఇంకా మంచిగా ఇట్లా అయిపోయిన తర్వాత పాలైతే ఒక టీ గ్లాస్ పాలు పోసుకోవాలి. దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది కూడా దగ్గరకు వచ్చేదాకా చేసుకోవాలి. పాలు అనేది మరిగించిన పాలైతే నేను పోసుకుంటున్నా, పచ్చిపాలు పోసుకుంటారో లేదో నాకైతే ఐడియా లేదు. నేను ఎప్పుడు కాచిన పాలే పోస్తున్నాను. ఇంక అది కూడా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకొని లాస్ట్లో జీడిపప్పులు వేసేసుకోవడమే. ఇంకా అవి మాత్రం లెగలేదు, ఎక్కడ లెగుస్తాడా అని టెన్షను. ఒకవేళ లెగిస్తే ఒక్కొక్కసారి ఎట్లా ఉండిద్ది అంటే ఏడుస్తా లెగుస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే చిన్న పిల్లలతోటి నేను ఈ వీడియోలు చేయడము, ఈ రీల్స్ చేయడము ఎంత స్ట్రెస్గా ఉంటుందో తెలుసా. ఒక్క అసలు నిద్ర ఉండదు, స్ట్రెయిన్ అయిపోతాము, ఒక ఇది ఉండదు. ఎప్పుడు అవి పడుకుంటే లేచి పని చేసుకుందామా, యూట్యూబ్ వీడియోస్ తీద్దామా అన్నట్టు ఉండిద్ది హడావిడిగా. ఇక్కడ గ్లాస్ సౌండ్ వచ్చింది, అందుకే ఇంక అమ్మ అవి లెగుస్తాడా అని చెప్పి చూస్తున్నాం. మొత్తానికి బ్రెడ్ హల్వా అయితే ఇంత కొంచెమే అయ్యింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా ఉంది. దర్శిని పక్కన అయిద్దా బాగానే ఉండిద్దా బాగానే ఉండిద్దా అని అడుగుతానే ఉంది. బాగానే ఉంది, ఒకసారి టేస్ట్ చూడని చెప్ప. మంచిగా నేతిలో ముంచాం కదా, దండిగా నెయ్యి వేసేసాను. చూసారు కదా ఎంత నెయ్యి వేసానో, సూపర్గా ఉంది. ఇంతలోపు హవి నిద్ర లేగానే లేచాడు. మీరు కూడా బ్రెడ్ హల్వా ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇంకా హవి గారి నిద్ర లేగానే దర్శిని అను హవి ఒకటే కలర్ అంట, మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పుకుంటున్నారు. ఇంకా హవి ఆటలు అయితే ఆటలు కాదబ్బా, అసలు ఉన్న చోట ఉండట్లేదు ఫుల్ అసలు.
ఇక్కడ తగిలిందమ్మా, ఇక్కడ తగిలిందా, సరేలే లే లే లే.
వీడియో కోసం పోసి
బాగుందా తల్లి? దా దా ఇట్రా. జస్ట్ బాల్ అంటది.
కాలేని కనిపెట్టేస్తాను మామూలు.
ఇది మా ఉదయ్ విజయవాడ మొత్తము డ్రోన్ షాట్ అయితే తీసి గ్రూప్లో యాడ్ చేశాడు. సరే భలే బాగుంది కదా, మీరు కూడా చూస్తారని చెప్పి ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నా. కనకదుర్గమ్మ గుడి, కృష్ణా బ్యారేజ్, కృష్ణా నది, ఆ బిల్డింగ్స్, ఆ వ్యూ, ఆ కొండలు, ఆ వాటర్, ఆ నది బాగుంది కదా. మంచిగా ఇలా ఎప్పుడు ఫ్లైట్లో వెళ్తేనే చూడగలుగుతాం, డ్రోన్ షాట్స్లో చూడగలుగుతాం. ఎంత బాగుందో పైనుంచి చూడడానికి భలే బాగుంది. అందుకే షేర్ చేసా, మీరు కూడా చూస్తారు కదా విజయవాడని అని చెప్పేసి. ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోవద్దు.
తిన్నావా అన్నం? తిన్నావా చెప్పు నువ్వు? అన్నం తిన్నావా? ఏం కూర వేసుకుని తిన్నావు? పప్పు అన్నం తిన్నావా? పప్పు అన్నం తిన్నావా?
కూర.
కూర అన్నం తిన్నానా నేను? ముద్దు పెట్టినాకు మరి పడేసావా? తొక్కు పడేసావా? భయం ఉందా నీకు? భయం ఉందా?
ఎవరొచ్చారు?
ఏంటే చిరుతల్లి? చిక్కు చిక్కు చిక్కు
చికెన్ తెచ్చావా తేలేదా నానా అని అడుగు. తెచ్చాడా?
తెచ్చారా? తింటావా? చికెన్ కావాల్సింది.
ఇంకా మా వారు వస్తా వస్తా చికెన్ లాలీపాప్ అయితే తీసుకొని వచ్చారు, చికెన్ పాప్కార్న్ తీసుకొని వచ్చారు. సో తినేవాడికిలా చేస్తాడు, ఏమి తినడు పెట్టడు అవి. ఇంకా మేము తినడమే. ఈసారి మయోనీస్ కూడా తీసుకొని వచ్చారు. ఎప్పుడైనా ఒకసారి తెచ్చుకుంటాం, రోజు ఏం తీసుకొచ్చుకోము. ఇక హవి అల్లరి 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 చేస్తూనే ఉన్నాడు. సో సిక్స్ టెన్కి లేచాడు కదా, నైట్ ఎప్పుడు పడుకుంటాడు ఏంటో తెలీదు. బ్లాగ్ కూడా పెద్దగా షూట్ చేయలేదు, నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట, ఎందుకో తెలీదు. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ లేకపోతే ఏ పని చేయబుద్ధి కాదు కదా. ఇంకా ఆడి ఆడి ఇంకా వాళ్ళ నాన్నకి రింగ్స్ పెడతా ఉన్నాడు. ఇక ఫుడ్ తినేసి హవిని పడుకోబెట్టేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇంక సరిపోతుంది. రోజులు ఎలా మొదలవుతున్నాయి, ఎలా అయిపోతున్నాయి కూడా అర్థం కావట్లేదు. హవికి బోల్డ్ అన్ని మాటలు వస్తున్నాయి, ఇంక తొందరలో స్కూల్కి వేసేయాలి అన్నట్టుంది, కానీ వేయనులేండి. సో ఇంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.
అవికి పెట్టలే నేను.
తింటాను, నేను తిన్నా.
నచ్చిందా?
బాగుంది. చెవులు పెట్టి చెవులు పెట్టి చెవులు పట్టుకో, ఈ చెవు పట్టుకో, చెవు పట్టుకో.
హవి చిట్టు చిలకమ్మ చెప్పు.
చిట్టు అమ్మ.
అమ్మ కొట్టిందా?
అమ్ముకుట్టు.
తోటకెళ్ళావా?
తోట.
పండు తెచ్చావా?
గుట్టు.
గూట్లో పెట్టావా?
గుట్టు.
గుటుక్కుమన్నావా?
గుట్టలా.
హవి వర్షన్ ఆఫ్ చిట్టి చిలకమ్మ.